హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో టుడే వ్లాగ్ వచ్చేసరికి కార్తీక మాసంలో ఏకాదశి రోజు తులసి కోటని ఎలా పూజిస్తాం, ఎలా పూజిస్తే బాగుంటుంది అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తులసి కోటకి పూజ చేసేటప్పుడట సూర్యోదయం అయ్యే ముందు చేస్తే ఆ పూజ తులసి కోటకు చెందుతుంది. సూర్యోదయం ఉదయించాక చేస్తే ఆ పూజలన్నీ కూడా సూర్యుడికి చెందుతాయి అని చెప్పారంట. సో ఈరోజు తులసి కోట పూజ వచ్చేసరికి మా సిస్టర్ అయితే చాలా చక్కగా చేశారు. సో మనకి తెలిసి చేస్తే ఏముండదు, తెలియక చేస్తే అనుకోవచ్చు. కానీ మా సిస్టర్ ఏంటంటే తనకి తెలిసిందిను ప్లస్ ఇంకా ఫోన్లో పక్కన తప్పేం లేదు, పక్కన మొబైల్ పెట్టుకొని కూడా కొన్ని కొన్ని ప్రవచనాలు వింటూ చేస్తున్నారు జాగ్రత్తగా. మనం తెలియక ఎలా పడితే అలా చేస్తే తప్పు అవుతుంది. సో తెలుసుకుంటూ చేస్తే అది చాలా మంచిదే కదా. ఒకసారి మనం కూడా తెలుసుకొని చేస్తే ఇంకొకసారి నలుగురికి చెప్పే విధంగా ఉంటుంది. సో అలా చేశారనమాట. ఎవరిని అడగకుండా ప్రవచనాలు, చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు వింటూ చేశారనమాట. నాకైతే అక్కడ కూర్చున్నంతసేపు మనసు ప్రశాంతంగా ఉంది. చాలా చక్కగా చేశారు. సో ఫస్ట్ మనకి ఇక్కడ కావాల్సినవన్నీ కూడా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నారు మా అక్క. ఒత్తులు కానీ ఇవన్నీ కూడా ఫస్ట్ నానబెట్టుకొని మొత్తం ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నారు. అండ్ పూలు కూడా ఎక్కువగా తీసుకొని ఉంచుకోవాలి మనం. ఇంకా కూడా తులసి కోట పూజకి తులసి ఆకుతో మాల వేస్తే చాలా మంచిదంటండి. సో మేము ఆల్రెడీ అక్కడ లోపల పెట్టేసాము చుట్టూతా. అండ్ కావాల్సిన ఫ్రూట్స్ అవన్నీ కూడా తులసి కోటకి నిండుగా ఉన్న అన్నం, అది కూడా ఉసిరికాయ పచ్చడితో, ఇంకొకటి స్వీట్ పరంగా తీసుకోవాలంట. సో ఇక్కడ మేము అదిగోండి, మేము ఉసిరికాయ రైస్ వేడి వేడి అన్నంలో ఉసిరికాయ చట్నీ ఉన్నా కూడా మనం కలుపుకొని నిండుగా తీసుకొని పెట్టుకోవాలి. తులసి కోటకి ఉసిరికాయతో చేసిన పూజలో ఉసిరికాయతో చేసింది పెడితే చాలా మంచిదంట. సో మేము వేడి వేడి అన్నంలో ఉసిరికాయ పికిల్ ఉంటే కలిపేసి దాన్ని పెట్టాము. ఇక్కడ వచ్చి మనకు కనిపిస్తుంది ఉసిరికాయ రైస్. అండ్ ఇంకా వచ్చేసరికి స్వీట్ ఐటమ్ వచ్చేసరికి పొంగల్ అయితే చేసామన్నమాట. సో ఇక్కడ ముగ్గేసి ఇక్కడ మా సిస్టర్ చూపిస్తున్నారు, పొంగల్ కూడా చేసాం కదా అని పక్కకు పెట్టి చూపిస్తున్నారనమాట. సో ఇక్కడ ఏంటంటే ఉసిరికాయతో ముగ్గేసి కూడా ఉసిరికాయల చుట్టూ తమలపాకులో పెట్టి చాలా చక్కగా అమర్చారనమాట. నాకైతే బాగా నచ్చింది పూజా విధానం కూడా. సో మనం చూస్తే ఇంకొకసారి మనం కూడా చేసుకోవడానికి బాగుంటుంది. సో మా సిస్టర్ అయితే అక్కడ చెప్పేవన్నీ కూడా ఫాలో అవుతూ చేస్తున్నారు. చాలా నిదానంగా, చాలా ఓపికగా, అంటే చాలాసేపు పట్టింది పూజ కూడా. సో అంతసేపును కూడా నిదానంగా, హడావుడి ఏం లేదు, చాలా నిదానంగా కూర్చొని చేసుకుంటూనే ఉంది పూజ మాత్రం సిస్టర్. సో నాకైతే బాగా నచ్చిందండి తులసి కోట పూజ అయితే. ఫస్ట్ టైం నేను అంత తులసి కోట పూజ రెండుగా దగ్గరుండి చూడడం అంటే అదే ఫస్ట్ టైము. చాలా బాగా చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఇంకా దీపారాధన పూజ అంట. సో మనం ఏంటంటే ఒక 5 ప్రమిదల్లో దీపారాధన వెలిగించి హారతి ఇవ్వాలంట తులసి కోట పూజకైతే. సో అది కూడా ఫాలో అయ్యి మేము ఆల్రెడీ రెడీగా పెట్టేసాము దీపారాధన కుందులు అయితే పక్కన హారతి ఇవ్వడానికి. సో ఇంకా ఎవరికైనా తులసి కోట పూజ తెలియకపోతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, టోటల్గా ఉంటుంది. ఏమైనా తెలిసి తెలియక ఉంటే మీరే అర్థం చేసుకోండి. కానీ ఆల్మోస్ట్ అన్నీ తెలిసినవే, తులసి కోటకు కావలసినవేను, పూజ ఎలా అయితే చేస్తామో అలాగా. సో అక్కడ చెప్తారు మనకి, మనం అన్నీ ఫాలో అవుతూ జాగ్రత్తగా చేసుకుంటే ఇంకొకసారి మనం చేసుకోవడానికి బాగుంటుంది. సో ఇక్కడ వచ్చేసరికి కొన్ని వాటర్ ఏదైనా పుష్పంతో లేదా తమలపాకు ఆకుతో కానీ అలా మనం తులసి కోట మీద ఒక 5 టైమ్స్ are 3 times చల్లితే చాలా మంచిదట. సో ఇక్కడైతే పుష్పం తీసుకొని మా సిస్టర్ అయితే ఒక 3-5 టైమ్స్ వాటర్ అయితే అభిషేకం లాగా చల్లారనమాట తులసి కోట పూజకి. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా తెలియని ఉంటే మనం ఇలానే ఏదో ఒక చిన్న మినీ వ్లాగ్ రూపంలో మీ ముందుకు తెస్తాను. అది కూడా తెలిసింది, మనకి తెలిసిందే, తెలియనిది మనం తేలేం కాబట్టి. సో నాకైతే బాగా నచ్చింది తులసి కోట పూజ. సో ఇంకా ఇలా పూజ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు మనకి వెంటనే ఒక 1 or 2 times చూస్తే మనకు అలవాటు అయిపోతుంది ఆల్మోస్ట్. సో మా సిస్టర్ అయితే ఒక 2 డేస్ నుంచి బాగా ఈ కార్తీక మాసం మొత్తం కూడా తులసి కోట పూజ బాగా చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి ఏదైతే మనం ముగ్గు వేసి పెట్టుకున్నామో వత్తితో, అలాగే ఉసిరికాయలు మొత్తానికి కూడా ముట్టిస్తున్నారనమాట. కడ్డీ తీసుకొని పూజ అయితే స్టార్ట్ చేశారు అక్కడ. సో ఉసిరికాయతో చేస్తే చాలా మంచిదండి పూజ. అండ్ ఉసిరికాయ మీద ఏంటంటే అది ఆవు నెయ్యితో చేసిన ఒత్తండి. ఆవు నెయ్యితో చేసి మనకి బయట కూడా దొరుకుతాయి ప్యాకెట్స్. సో ఆ ప్యాకెట్ ఒకటి కొనుక్కున్నా చాలు, మనకి ఈ కార్తీక మాసం మొత్తం కూడా యూజ్ అవుతుంది. ఉసిరికాయ మీద ఆవు ఒత్తితో చేసింది పెట్టి చేస్తే చాలా మంచిదంట. సో ఆ కార్తీక మాసం మొత్తం మనం ఉసిరికాయతో చేసుకుంటే పూజ ఎంతో మంచిది. సో ఈరోజు అయితే తులసి కోట పూజకి ఉసిరికాయతో ప్రసాదం, ఉసిరికాయతో పూజ, తులసి మాల, అలాగే కావలసినన్ని పూలు, కొబ్బరికాయలు, అలాగే 5 ప్రమిదలతో కూడిన అటువంటి పూజ దీపారాధన అనేది మనం ఇవ్వాలన్నమాట. సో అలా చేస్తే తులసి కోటకి చాలా మంచిదంట. సో అక్కడైతే మేము ఆ 5 దీపారాధనలు కూడా పెట్టేశాము. అండ్ ఫైనల్గా అన్నయ్య స్వామి అండ్ వదిన సో బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నారనమాట.
వచ్చింది వచ్చిన ముగ్గు.
వీడప్పుడైతే తీసుకోరండి, పూజ చేసేటప్పుడు మాత్రం బ్లెస్సింగ్స్ కావాలి వీళ్ళకి.